హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వార్తలు మ- మనం తెలుసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈరోజు ఎన్నికల ఫలితాలు దేశవ్యాప్తంగా ఆ, వెలువడుతున్నాయి. అయితే ముఖ్యంగా ఇందులో ఈసారి మళ్ళీ మరోసారి బీజేపీ నుంచి ఎన్డీఏ కూటమి బీజే మరి మరోసారి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది. కేంద్రంలో చూసుకుంటే ఏ, కొద్దిగా అటు ఇటు గట్టి పోటీ ఇస్తున్నా ఎక్కువ శాతం బీజేపీ నరేంద్ర మోడీ మరోసారి ముఖ్య ప్రధానమంత్రిగా మనం చూడవచ్చని ఇక్కడ తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఈ ముఖ్యంగా ఆయన ఆ ఎగ్జిట్ పోల్స్ అంచనా విధంగా కొంచెం అటు ఇటు ఉన్న గట్టి పోటీ ఇస్తుంది కాంగ్రెస్ కూటమి కూడా. ఆ, ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి రెండు ఆ, చూసుకుంటే మెరుగ్గా మెజారిటీ అయితే ఎన్డీఏ కూటమే ఉంది మొదటి నుంచి కూడా. ఇప్పుడు కూడా ఇక్కడ మూడు వందల పై ఓ, నా వచ్చే అవకాశం ఉంది ఎన్డీఏ కూటమికి. ఈ విధంగా మరోసారి ప్రధాని ప్రేస్ ఆ, ప్రధాని పో పోస్ట్ ప్రధాని రేంజ్లో మరోసారి మనం ఆ, నరేంద్ర మోడీని చూడొచ్చు అన్నట్టుగా మనం ఇక్కడ మాట్లాడుకోవచ్చు. ఇదే విధంగా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే ఇక్కడ కాంగ్రెస్కు ఎనిమిది, బీజేపీకి ఎనిమిది అటు ఇటు వస్తున్నాయి. ఇప్పుడు లీడు ప్రస్తుతం నడుస్తుంది. అదేవిధంగా బీఆర్ఎస్ జీరోలో ఉంది. ఇక్కడ లోక్సభ ఆ, ఎన్నికల్లో జీరో స్థాయిలో ఉండడం మనం ఇంత గ- ఘోర పరా పరాజయం ఎదుర్కొంటుంది బీఆర్ఎస్ రాష్ట్రంలో. ఈ విధంగా మనం ఒకసారి చూసుకుంటే ఇక్కడ బీజేపీకి ఆదరణ పెరిగింది. అత్యధిక స్థాయిలో ఎనిమిది సీట్లు మనం కాంగ్రెస్ అధికారంలో ఉన్నా కూడా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి ఆదరణ పెరిగిందని చూసుకోవచ్చు మనం. ఇక్కడ ఎనిమిది సీట్లు గెలవబోతుంది. ఇక్కడ ఇప్పటికీ లీడ్లో ఉంది. ఈ విధంగా మరో కాకపోతే ఎంఐఎం ఒకటి వచ్చే అవకాశం ఉన్నది ఇక్కడ. అయితే బీజేపీకి ఎనిమిది, కాంగ్రెస్ ఎనిమిది, ఎంఐఎం ఒకటి చూపిస్తుంది లీడ్లో. ఈ విధంగా మనం అయితే ముఖ్యంగా ఎన్డీఏ అధికారంలోకి రాబోతుందని మనం ఇక్కడ అంచనా వేయవచ్చు. ముఖ్యంగా మరోసారి ప్రధాని కాబోతున్నారని నరేంద్ర మోడీ ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. Okay friend.